వస్తేనో ఏదైనా పెళ్ళి వస్తేనో వాళ్ళకు ఒక కేకు పంపిస్తే ఆన్ అ ఫ్రెండ్లీ నోట్ పర్సనల్ గా బిటర్నెస్ ఉండకూడదు అందరం ఫ్రెండ్లీగా ప్రజల కోసం పనిచేయాలి అన్నది కాన్సెప్ట్ ఇప్పుడు కూడా చంద్రబాబు గారిని పెళ్ళికి మాత్రమే పిలవడానికి వచ్చాము ఇది పొలిటికల్ కానే కాదు చంద్రబాబు గారు ఒక తెలుగుదేశం పార్టీకి నాయకుడు నేను కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తను మాకు రాజకీయంగా ఏ లావాదేవీలు ఉండదు ఉండకూడదు రాజశేఖర్ రెడ్డి గారు కూడా తన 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 పిల్లల పిల్లల సొంత కూడా చంద్రబాబు గారిని ఇన్వైట్ చేయడం జరిగింది చంద్రబాబు గారు కూడా రావటం జరిగింది మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది ఇదేమీ వింత కాదు విచిత్రం కాదు సో దీని ఒక ఫ్రెండ్లీ పాత్ర అందరికి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యతలు ఆ బాధ్యతలు నేను నమ్మకంగా చేస్తానని ఆ రోజు ఈ రోజు చెప్పాను మేడం ఫ్రెండ్లీ రాజకీయాలు మేడం మీరు ఫ్రెండ్లీ రాజకీయాలు కోరుతున్నారు ఇప్పుడు అంతా ఫ్రెండ్లీ రాజకీయం ఉందా మేడం ఒకవైపు మీ సోదరుతో చంద్రబాబు నాయుడుకి వైరం ఉంది మీరేమో రాజకీయాలు అలా ఉండకూడదు అంటున్నారు ఎట్లా మేడం నాట్ కండోనింగ్ ఎనీథింగ్ ఇలా ఉన్నాయి రాజకీయాలు అని నేను మీకు చెప్పనవసరం లేదు మీ అందరు కూడా చూస్తున్నారు కానీ ఫ్రెండ్లీగా ఉండాలి మనం అందరము కూడా ప్రజల కోసం ఉన్నాం ఏ వేదిక అన్నది ప్రజలకు తెలుసు ఏ ప్లాట్ఫామ్ ని మనం ఎంచుకున్నా ఏ పార్టీని మనం ఎంచుకున్నా ఉన్నది మాత్రం ప్రజల కోసం సో ప్రజల కోసం నమ్మకంగా చేద్దాం పార్టీలు ఉన్నది లీడర్లు ఉన్నది ప్రజల కోసం స్వార్థం కోసం కాదు అన్నది నాయుడు